boys నిక్కర్ కటింగ్ చాలా ఈజీ పద్ధతిలో కటింగ్ అయితే చూపిస్తానండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే ఇట్టే ఒక్కసారి చూసారంటే అట్టే నేర్చేసుకుంటారు. అంతే ఈజీ పద్ధతిలో మీకు నిక్కర్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తాను. సో చూసేసేయండి. స్టిచ్చింగ్ నిక్కర్ కటింగ్ ఎంత ఈజీగా ఉంటుందో నిక్కర్ స్టిచ్చింగ్ చేసేది కూడా అంటే కుట్టే విధానం కూడా చాలా ఈజీగా అయితే ఉంటుందండి. మనకు ఆడపిల్లలు బెల్ట్ లాగా కుడితే ఎలా ఉంటుందో అలాగనే ఏమంటే కొంచెం చిన్న చిన్న ఉంటాయి. సో వాటిని అయితే మీకు ఫాలో అవుతూ మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. సో నిక్కర్ స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, అలాగే వచ్చేసి కటింగ్ వీడియో అయితే కనుక చూసేసేయండి. సో ఓన్లీ మనకు నిక్కర్ కటింగ్ చేయాలంటే రెండు కొలతలు ఉంటే చాలండి, మనం ఏం కొలచాల్సిన అవసరం లేదు. ఇవి వచ్చేసి ఈ నిక్కర్ కటింగ్కి వచ్చేసి ఒక 5వ తరగతి వరకు పిల్లలకి ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. కానీ పొడవు ఒక్కటి కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. వాళ్ళ లావు నడుము దగ్గర లావు పొడవు అనేది ఆ రెండు వాళ్ళు ఒకవేళ హైట్ ఉంటే హైట్ పెంచుకోవాల్సి ఉంటుంది, ఒకవేళ నడుము లావు ఉంటే లావు పెంచుకోవాల్సి ఉంటుంది, సన్నగా ఉంటే సన్నగా పెంచుకోవాల్సి ఉంటుంది, తగ్గించుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది. కేవలం మనకు రెండే రెండు కొలతలు, ఒకటి నిక్కర పొడవు, ఒకటి వచ్చేసి నడుము లూజు. ఆ రెండు కొలతలు ఉంటే చాలు మనకు 5వ తరగతి వరకు పిల్లలకు ఇదే మెథడ్ను ఫాలో అయిపోవచ్చు. సో ఓకేనా, ఇప్పుడు వచ్చేసి మనకు నిక్కర్ కటింగ్ అనేది చూపిస్తాను. సో మనకు వచ్చేసి ఇది ఆల్రెడీ నేను ఒక నిక్కర్ అయితే కటింగ్ అయితే చేశానండి. ఇది వచ్చేసి రెండో నిక్కర్ అనమాట. సో ఇది ఇట్లా ఓపెన్స్ ఉండేది నా సైడ్ పెట్టేసుకున్నాను. ఇక్కడ కింద ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే ఒకసారి చూసుకోండి, లేదంటే మనం ఫోల్డింగ్ చేసి కుట్టేటప్పుడు క్రాస్లోనే వచ్చేస్తాయి. సో ఇక్కడ వచ్చేసి నేను ఎక్కువ తక్కువ ఉన్నదాన్ని కట్ చేస్తున్నాను. కంపల్సరీగా తీసుకోవాలండి, బ్లౌజులకైనా సరే నిక్కర్లకైనా సరే కంపల్సరీగా తీసేసుకోవాలి. మన పిల్లలకు నిక్కర్లు కుట్టడం అంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది అండి. అసలు చిన్నపిల్లల డ్రెస్సులు కుడితే ఎంత అమౌంట్, బాయ్స్ చాలా అమౌంట్ ఎక్కువ అనమాట బాయ్స్ కుడితే. సో అదే అమౌంట్ మనమే కుట్టేసుకున్నామంటే ఎంత ఈజీగా మీకు. అందుకే మన అమౌంట్ అనేది మనమే సేవ్ చేసుకోవాలి. ఓన్లీ బ్లౌజెస్ ఒక్కటి నేర్చుకునేది కాదు, అన్ని ప్రతిదీ నేర్చుకుంటేనే ఒక మంచి టైలర్ అనేది అయ్యేది. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి మనకు నిక్కర్ కటింగ్లో ఫస్ట్ మనకు కింద ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం కదా, అందుకోసం వచ్చేసి ఒక 2 ఇంచులు అనేది ఒక చివరి వరకు ఈ విధంగా ఇది వచ్చేసి అందాజు అయితే మార్క్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి 2 ఇంచులు అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. మడిచి కుట్టడం కోసం 2 ఇంచులు అనేది తీసుకోవాలి. ఇక్కడ కానుంచి మనకు పాయింట్ పొడవు వచ్చేసి నాకు 12 ఇంచులు, నడుము వచ్చేసి 21. సో పాయింట్ పొడవు వచ్చేసి 12 ఇంచులు, దాంట్లో నుంచి 1 ఇంచ్ అనేది తీసేసేయండి. అంటే ఇక్కడ పైన అనేది తగ్గిస్తున్నా నేను చూడండి, లేదంటే ఇక్కడ కింద నుంచి అయినా తగ్గించేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను 11 ఇంచులు అనేది ఇక్కడ మార్క్ చేస్తున్నా. అంటే పాయింట్ పొడవు వచ్చేసి మనకు 12 ఇంచులు వచ్చింది, దాంట్లో నుంచి ఒక 1 ఇంచ్ అనేది తీసేసి 11 ఇంచులు అనేది ఇక్కడ మార్క్ చేసేసాను. అలాగే ఈ చివరన కూడా మనకు లైన్ అనేది స్ట్రైట్గా ఉండటం కోసము ఒక మార్కింగ్ కోసము ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇది కూడా అంతే, 11 ఇంచుల దగ్గర అయితే ఒక మార్క్ చేసి ఇట్లా స్ట్రైట్గా అయితే మార్క్ చేసుకోండి. ఓకేనా, ఇప్పుడు మనకు నడుము లూజు ఎలానే చూసుకుందాం. నడుము లూజు వచ్చేసి మనకి 21 అని చెప్పాను కదా, 21ని 4 భాగాలుగా చేసుకోవాలి. మనకు సేమ్ అండి, ఇంకా జాకెట్ మాదిరిగా పిల్లల లంగా చుల్లీల మాదిరిగానే ఉంటుంది. ఏమంటే మీరు సింపుల్ పద్ధతిలో చెప్తున్నాను, ఒకసారి చూసారంటే మీకు అర్థమైపోతుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు ఎంత వచ్చింది, 5.2 గీతలు అయితే వచ్చింది. 21ని 4 భాగాలుగా చేసుకుంటే 5.2 గీతలు అయితే వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి ఫిట్ అంటే ఇక్కడ కుట్ల కోసం తీసుకుంటాం కదా, కుట్ల కోసం వచ్చేసి ఒక పావు ఇంచెస్ మీద తీసేసేయండి, లేదంటే ఒక అర్ధ ఇంచెస్ మీద. సో ఇట్లా తీసేసిన తర్వాత అక్కడ నుంచి 5.2 గీతల దగ్గరికి ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇది మనకు నడుము లూజ్ అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం ఇక్కడ టక్స్ వేసుకుంటాము, 2 ఫిల్టర్లు అనేవి పెడతాం అనమాట. 2 ఫిల్టర్లు పెడతాం కాబట్టి అందుకోసం వచ్చేసి అలాగే ఇక్కడ కాజా పట్టి అందుకు కుట్టుకుంటాం, అంటే మనకు కాజా వస్తాయి. సో అందుకోసం వచ్చేసి ఒక 2.5 అన్నిట్లో కలిపి ఒక 2.5 తీసేసుకోండి. ఇది వచ్చేసి 5.2 తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి 2.5 కంపల్సరీగా 2.5 ఉండేలాగా చూసేసుకోండి. ఇప్పుడు మనకు పిస్తా తెలియాలి. మెయిన్గా పిల్లలు కింద కూర్చున్నా లేచినా పిస్తా అనేది సెంటర్లో ఫ్రీగా ఉండాలి. అలా ఉండాలి అంటే ఈ సైజ్ పిల్లలకు కంపల్సరిగా 7 ఇంచుల దగ్గర 6th class వరకు కూడా ఇదే మెథడ్ని ఫాలో అవ్వండి. మరీ లావు ఉంటే వాళ్ళ పిస్తాను అంటే వాళ్ళ సెంటర్ పాయింట్ కొలుచుకొని మనం ఇది మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది, సో సీట్ మొత్తం కొలుసుకొని ఇది పిస్తా అనేది మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. సో సీట్ కొలుసుకొని ఏ విధంగా మార్కింగ్ చేసేది కూడా నేను ఆల్రెడీ ఇంతకుముందుకు ఒక వీడియో అయితే చేశాను. ఒకవేళ చూడకపోతే కనుక చూడండి, లేదంటే కనుక నేను మరి ఇంకొకసారి కానీ ఇంకా ఉన్నాయి కుట్టేటివి, అవి కానీ మీకు చూపిస్తాను, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి నాకు ఈ సైజు పిల్లలకి కంపల్సరీగా ఏదైతే తీసుకోండి ఈ పిస్తా అన్నమాట, ఇది సెంటర్ పాయింట్ ఇది. సో ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం ఎంత వచ్చింది, ఇక్కడ నాకు మొత్తం టోటల్గా ఇక్కడ మొత్తం కొలుచుకుంటే 8.5కు ఒక గీత తక్కువ అయితే ఉంది. అదే 8.5కు ఒక గీత తక్కువ అనేది ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మార్క్ అనేది చేసేస్తున్నా చూడండి ఈ విధంగా. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 2 ఇంచులు అనేది పెంచుకోండి. 2 ఇంచులు అనేది పెంచుకోవాలి. అప్పుడు మనము ఇట్లా రౌండ్ మన బ్లౌజ్లకు సంక ఏ విధంగా రౌండ్ తీసుకుంటామో అదే విధంగా ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి, ఓకేనా. ఈ విధంగా అంతే అండి, చాలా ఈజీగా అయితే కటింగ్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇలా కింద మొత్తం ఎంత వచ్చింది లూజు, 10.5కు ఒక గీత తక్కువ అయితే వచ్చిందండి. దాంట్లో నుంచి ఇక్కడ కిందికి కాలు లూజుకి వచ్చేసరికి ఒక 1 ఇంచ్ అనేది తీసేసేయాలి. అంటే 10.5కు ఒక గీత తక్కువ వచ్చింది కదా మనకు, 9.5కు ఒక గీత తక్కువ అనేది తీసేసుకోవాలి, అంతే. చాలా ఈజీగా అయితే ఉంటుందండి. ఇప్పుడు వచ్చి చూడండి, ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని కలిపేసుకోవాలి. ఇది మనం ఇట్లా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం కదా, ఇట్లా ఫోల్డింగ్ చేసి ఇట్లా కుట్టుకుంటాం. అప్పుడు ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నప్పుడు తగ్గుతుంది అన్నమాట ఇట్లా ఫోల్డింగ్ చేసినప్పుడు. అందుకోసం వచ్చేసి ఇట్లా కొంచెం క్రాస్ అయితే మార్క్ చేసుకోవాలి, అంతే అండి. నిక్కర్ కటింగ్ చాలా చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో ఇంకా కొన్ని టిప్స్ అనేది చెప్తాను, ఆ టిప్స్ అనేది ఫాలో అవ్వండి. సో ఇక్కడ వచ్చేసి మనకు నిక్కర్ కటింగ్లలో బ్యాక్ పార్ట్ సపరేట్గా ఫ్రంట్ పార్ట్ సపరేట్గా అయితే కట్ చేసుకుంటాం. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ సైడ్ ఇక్కడ అంటే మనకు ఉక్సులు పార్ట్ అవి బటన్స్ పట్టి కాజా పట్టి వేసుకుంటాం కదా, అటు సైడు ఒక పావు ఇంచెస్ మేని లేదంటే ఒక అర్ధ ఇంచెస్ మేని ఇట్లా డౌన్ చేసుకోవాలి. ఈ చివరి కా నుంచి ఈ మార్కింగ్ ఒక అర్ధ ఇంచ్ మేని ఇట్లా మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ వరకు ఇట్లా డౌన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒకసారి కొలిచి చూసుకోండి.
ఈ విధంగా ఇట్లా డౌన్ అనేది చేసేసుకోవాలి, కంపల్సరీగా తీయాలండి ఇది. సో ఇది మనం ఇక్కడ తగ్గిస్తాం కదా బ్యాక్ పార్ట్లో, ఇంకా ఒక దీనికి ఇంకా ఒక అర్ధ ఇంచు కలుపుకొని ఇంకా పెంచుకోవాలి బ్యాక్ పార్ట్లో, ఓకేనా. బ్యాక్ పార్ట్లో సీట్ ఎక్కువ ఉంటుంది, సో ఆ సీట్ని పట్టేసి మనం పెంచుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇది కటింగ్ అయితే మార్కింగ్ అయితే అయిపోయింది. సో జోబులు ఏ విధంగా వేసుకోవాలనేసి అయితే డౌట్ ఉంటుంది కదా, జోబుల కోసం వచ్చేసి ఇక్కడ కానుంచి ఇది మనకు ఆల్రెడీ కుట్లలోకి వెళ్ళిపోతుంది. అక్కడ కానుంచి 1.5 వేలు ఉండేలాగా చూసేసుకోండి. అంటే మనకు క్రాస్ జోబులు అయితే పెడుతున్నాను అనమాట. సో క్రాస్ జోబులు అయితే పెడుతున్నాను, ఒక ఇట్లా మార్కింగ్ అయితే చేశాను. జోబులు పొడవు వచ్చేసి నేను ఒక 6 ఇంచులైనా 6.5 తీసుకుంటున్నానులేండి, చేయి ఫ్రీగా ఎక్కుతుంది. 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. మనం జోబులు ఏ విధంగా కుట్టుకుంటాము, ఇట్లా క్రాస్గా అయితే ఇట్లా కుట్టుకుంటాం అనమాట. ఈ విధంగా ఇట్లా క్రాస్ కుట్టుకుంటాం, ఇది క్రాస్ జోబులు అంటారు వీటిని. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ సైడ్ జాయింటింగ్ చేసుకుంటాం కదా, అప్పుడు మనకు కొంచెం కాళ్ళ దగ్గర టైట్ పట్టేసినట్టుగా ఉండకుండా ఉండాలంటే కొంచెం అట్లా లోపలే కానీ ఇట్లా మార్క్ చేసుకొని ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం కాబట్టి తగ్గుతుంది కదా, అందుకోసం ఇట్లా క్రాస్గా కొంచెం ఈ విధంగా ఇట్లా కటింగ్ అనేది చేసుకోవాలి. ఎంత అండి, చాలా ఈజీ పద్ధతిలో మీకు నిక్కర్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. సో ఇంకా బ్యాక్ పార్ట్లో కూడా ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు మీకు కటింగ్ చేసిన తర్వాత మనకు కొన్ని ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి జోబులు పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి ఇక్కడ దాకా మనం ఉక్సులు పట్టి కాజా పట్టి కుట్టుకుంటాం కాబట్టి, అంటే సారీ బటన్స్ పట్టి కాజా పట్టి కుట్టుకుంటాం కాబట్టి ఇక్కడ దాకా అయితే ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. సో రౌండ్ తిరిగే దగ్గర అనమాట, ఇక్కడ సెంటర్లో రౌండ్ తిరుగుతుంది కదా, ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. సో మీకు కటింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు చూడండి, యాజ్ it ఈస్గా మనం ఎటైతే మార్క్ చేసుకున్నామో దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసేయండి. చాలా ఈజీగా అయితే ఉంటుందండి మనకు నిక్కర్ కటింగ్. కుట్టే విధానం కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీరు కొంచెం క్లారిటీగా చూస్తే అంతే సరిపోతుంది. ఈజీగా ఒకటికి రెండు సార్లు అర్థం కాకపోయింది అనుకోండి, ఇంకొకటికి రెండు సార్లు కానీ చూడండి, చాలా ఈజీగా అయితే ఉంటుంది. మీకు ఒకసారికి అర్థం కాకపోవచ్చు, రెండోసారి కనుక చూడండి వీడియో. చాలా ఈజీ మెథడ్ అనమాట. ఇంత ఈజీ మెథడ్లో ఎవరు చెప్పిండరు. కుట్టే విధానం కూడా అండి చాలా ఈజీగా అయితే చెప్పాను. సో ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర ఖచ్చితంగా ఒక టక్స్ అనేది పెట్టుకోండి. మనం కుట్టేటప్పుడు కాజా పట్టి బటన్స్ పట్టి అనేది ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా అయితే కుట్టేసుకుంటాం. సో అక్కడ ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి. అలాగే ఇక్కడ జోబులు వచ్చేసి ఇక్కడ దాకా అనేసి ఇక్కడ టక్స్ అనేది పెట్టేసుకోండి ఈ విధంగా. తర్వాత వచ్చేసి జేబు పొడుగు వచ్చేసి ఇక్కడ ఓపెన్స్ ఇక్కడ దాకా ఉండాలనేసి ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇలా టక్స్ అనేది పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనం కొంచెం క్రాస్ తీసుకున్నాం కదా, ఆ క్రాస్ కూడా కట్ చేసుకోవాలి. అంతే, ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ యాజ్ it is ఇలాగే పెట్టేసుకొని మనం ఇప్పుడు ఇక్కడ పెట్టేసుకున్నాం కదా, మన క్లాత్ అనేది నేను ఆల్రెడీ ఒకటి కుట్టేశాను.
సో నాకు కొంచెం క్లాత్ అనేది ఇట్లా పెట్టేసుకో, మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకునే చూడాలా. సో చూడండి ఇక్కడ పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఇదే మడతను ఇట్లా పెట్టేసుకోండి. అంటే మీకు ఇట్లా పెట్టేసి చూపిస్తాను. ఇప్పుడు మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో దాని ప్రకారంగా ఇక్కడ కూడా కింద ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నాయో కంపల్సరీగా తీసేసుకోండి. లేదంటే క్రాస్ వచ్చేసి మనం కింద మర్చుకుంటున్నప్పుడు కాలు అనేది లెగిసినట్టుగా ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి ఎక్కువ తక్కువలు అనేది ఖచ్చితంగా తీసేసుకోవాలి. సో ఈ విధంగా ఎక్కువ తక్కువ అనేది తీసేసి ఇప్పుడు చూడండి బ్యాక్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఇట్లా పెట్టేస్తున్నాను. సేమ్ యాజ్ it ఈస్గా మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మార్క్ చేసుకున్నామో దాని ప్రకారంగానే ఉంటుంది. ఏమంటే కొంచెం మనకు బ్యాక్ పార్ట్లో సీట్ ఉంటుంది కదా, సీట్ ఉండటం వల్ల ఒక 2 ఇంచులు పెంచుకోవాల్సి ఉంటుంది. సో అందుకోసం అయితే చెప్తున్నాను చూడండి, మనకు అందులో ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ కొంచెం తగ్గించాం కదా, అక్కడ వచ్చేసి మనం పెంచుకోవాల్సి ఉంటుంది అంతే. చూడండి ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. మొత్తం యాజ్ it ఈస్గా ఈ విధంగానే పెట్టేసి మార్కింగ్ అయితే చేస్తున్నా. సో ఇప్పుడు వచ్చేసి మనం చెప్పాను కదా, బ్యాక్ పార్ట్లో మనకు పైకి వచ్చి సీట్ ఉంటుంది కాబట్టి ఇది కింద కూర్చున్నప్పుడు అందుకు మనకు కంపల్సరిగా నిక్కర్లకు ఇది అనేది ఒక 1 ఇంచెస్ మీద ఇక్కడ మన ముందర పార్ట్కి అయితే కనుక అర్ధ ఇంచెస్ మీద తగ్గించుకుంటాము. వెనుకల పార్ట్కి వచ్చేసరికి ఒక 1 ఇంచెస్ మీద అయితే పెంచుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి ఒక 1 ఇంచెస్ మీద అయితే పెంచుతున్నా నేను. 1 ఇంచెస్ మీద ఇట్లా పెంచేసుకోవాలి, ఈ చివరి కా నుంచి ఈ చివరి వరకు ఈ విధంగా స్కేల్ తోటి ఈ విధంగా ఇట్లా పెంచేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం నడుము లూజ్ కూడా కొలుచుకుందాం. నడుము లూజ్ వచ్చేసి ఎంత తీసుకున్నాము, 21 కదా. 21 4 భాగాలు వేసుకుంటే 5.2 గీతలు అయితే వచ్చింది. ఇక్కడ అంతే ఒక అర్ధ ఇంచెస్ మీద కుట్ల కోసం తీసేసుకోవాలి. అక్కడ నుంచి 5.2 గీతలు అనేది ఇక్కడ మార్క్ చేసేసుకోవాలి. తర్వాత బ్యాక్ సైడ్లో టక్స్ వేసుకుంటాం, అందుకోసం వచ్చేసి ఒక 1 ఇంచ్ బ్యాక్ పార్ట్లో టక్స్ వేసుకోవాలి కంపల్సరీగా. మనం బ్లౌజులకు బ్యాక్ పార్ట్లో ఎలా టక్స్ వేసుకుంటామో అదే విధంగానే బ్యాక్ పార్ట్లో నిక్కర్లకు కూడా టక్స్ అనేవి వేసుకోవాలి. తర్వాత ఫ్యూచర్లో లావ్ అయితే కుట్లు ఇప్పుకోవడం కోసము ఒక 2 ఇంచులు కానీ తీసుకోవచ్చు, లేదంటే ఒక 2.5 ఇంచులు కానీ తీసుకోవచ్చు. సో ఒక 2 ఇంచులు కానీ మీ ఇష్టం అండి. నేను వచ్చేసి ఇక్కడ మన చాయిస్ అనమాట. ఒక 2 ఇంచులు అయితే తీసుకుంటున్నాను, ఎక్కువ అవసరం లేదులేండి. అబ్బాయి మరీ సన్నగానే ఉన్నాడు కదా, అంతకంటే లావేం కాడు. సో ఒక 2 ఇంచులు అయితే తీసేసుకున్నా. సో ఇదన్నమాట మార్కింగ్. ఇప్పుడు చూడండి ఇక్కడ కూడా అంతే సీట్ ఉంటుంది కాబట్టి ఈ క్లాత్ చివరన కూడా ఒక 2 ఇంచులు అనేది ఎగస్ట్రా మార్క్ అనేది చేసేసేయండి. ఈ చివరన కూడా అంతే 2 ఇంచులు అనేది ఇట్లా ఎగస్ట్రా అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇట్లా కలిపేసి ఇక్కడ మనము ఇది కర్వ్ తీసుకుంటాం కదా, ఇక్కడ కూడా కొంచెం క్రాస్ అనేది ఇచ్చుకోవాలి. అలాగే ఇప్పుడు చూడండి ఇటు పిస్తా లైన్ అనేది ఇక్కడ దాకా ఉంది, ఇట్లా మార్క్ అనేది చేసుకొని ఇప్పుడు చూడండి ఈ మార్కింగ్ ఇట్లా ఇప్పుడు చూడండి ఇక్కడ మన మార్క్ ఒక 2 ఇంచులు ఎగస్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ దాకా ఇట్లా లైన్ అనేది ఇచ్చుకోవాలి. ఈ విధంగా ఇట్లా లైన్ అనేది ఇచ్చేసుకొని ఇక్కడ మనము రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా షేప్ తీసుకుంటామో రౌండ్గా అదే విధంగానే ఇక్కడ కూడా తీసేసుకోవాలన్నమాట. అంతే, చాలా ఈజీ అయితే మనకు నిక్కర్ కటింగ్ అనేది వచ్చేసింది. సో చూసారు కదా ఈ విధంగా. సో మీరు ఇంకా కొంచెం ఫ్యూచర్లో లావ్ అయితే కుట్టిప్పుకోవడం కోసం కావాలి అంటే ఇంకొంచెం ఎక్కువైనా తీసేసుకోవచ్చు, మీ చాయిస్ అనమాట. అది అనేది మీ చాయిస్. నేను ఇప్పుడు వచ్చేసి ఒక 2 బావు అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు యాజ్ it ఈస్గా మనం ఏ విధంగా ఉందో క్లాత్ దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో ఇంకా కుట్టేటప్పుడు మనము పైన బిల్ట్ ఉంటుంది కదా, బిల్ట్ పెట్టుకోవడానికి అది కుట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే కుట్టేటప్పుడే మీకు కాజా బటన్ కాజా, అలాగే బటన్ పట్టి కాజా పట్టి ఏ విధంగా కుట్టుకోవాలనేది చూపిస్తాను. అప్పుడే కటింగ్ అనేది చేస్తాను. సో ఓకేనా, నాకు స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, మీకు అప్పుడే ఈజీగా అయితే అర్థమవుతుంది. సో ఇంతే అండి, మనం first back part front part అనేది కట్ చేసి ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి, తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇవి కట్ చేసిన తర్వాత మనం కుట్టేటప్పుడు కాజాలో అవలైతే కట్ చేసుకోండి, కాజా పట్టి వేస్ట్ అవ్వకుండా అనమాట. మనకు జోబులో వల్ల కావాలి కదా. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా మార్కింగ్ చేసిన దాని ప్రకారం అయితే కటింగ్ అయితే చేశాను. సో చూడండి, బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ కంటే కొంచెం పెద్దగా అయితే ఉంటుంది. సో చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఇంకా మనకు దీంట్లో జోబులు రావాలి, అలాగే పైన బిల్ట్ కోసం రావాలి. అంతే అండి. ఇప్పుడు వచ్చేసి మనం స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాము.